తర్వాత మనందరం కూడా కలవాలనే ఆలోచనతోటి పార్టీ కార్యకర్తలు ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకులతో ఒకసారి కలిసి మాట్లాడుకోవాలనే ఆలోచనతో ఈరోజు కలవడం జరిగింది. ముఖ్యంగా రాబోయేటటువంటి ఎలక్షన్లో ఏ విధంగా మనం ముందుకు పోవాలి, ఏ విధంగా ఆలోచన చేయాలనే ఆలోచనతోటి ఒకసారి కూర్చొని ముఖ్యులు కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను జాతీయ రాజకీయాల విషయాల్లో వెళ్ళట్లేదు. ఎందుకంటే కొన్ని విషయాలు మా బ్రహ్మన్న అన్ని కూడా జాతీయ విషయాలన్నీ కూడా చెప్పేశారు. అదేవిధంగా స్కీమ్స్ కూడా ఏ విధంగా స్టిక్కర్ వేసుకుంటున్నారో, ఏదైతే సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారు కావచ్చు, అందరూ కూడా వారి స్కీమ్స్గా ప్రకటిస్తున్నటువంటి ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోవట్లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ప్రతి దానిలో భారతీయ జనతా పార్టీ కేంద్రాన్ని ఇచ్చినటువంటి నిధులు మర్చిపోయి ఈరోజు స్టిక్కర్ వేసుకున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా గమనించాలి, ఎలక్షన్లు వచ్చాయి. ఈరోజు పార్టీలన్నీ కూడా వారి యొక్క అభ్యర్థుల్ని కావచ్చు, వారి యొక్క ఎక్కడైతే వాళ్ళు ఓడిపోతారో గెలుస్తారని బేజారు వేసుకుంటూ రకరకాల ఆలోచనలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. అయితే నేను మీ అందరికి కొన్ని విషయాలు దృష్టికి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నా. ముఖ్యంగా మొదటి పాయింట్, ఈ యొక్క కావలి ఎమ్మెల్యే ఏదైతే ఉన్నాడో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కూడా సీట్ ఇచ్చే అవకాశం వైసీపీలో లేదు. తొందరలో, ఎందుకంటే తొందరలో కూడా అనౌన్స్ చేయబోతున్నటువంటి పరిస్థితి వాళ్ళ పార్టీ సైడ్ నుంచి. వాళ్ళ అంతర్గత విషయమైనా నేను ఎందుకు ఈ విషయం మీ ముందు పెడుతున్నానంటే, అతను చేసినటువంటి దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం ఏ ఎమ్మెల్యే చేసినటువంటి పరిస్థితి కాదు. ఎవరన్నా విలేకరులు మాట్లాడితే విలేకరుల మీద కూడా, మీడియా మీద కూడా దౌర్జన్యం చేయించారు. అదేవిధంగా ప్రజల మీద దౌర్జన్యం చేయించారు. చాలా మంది చనిపోవడానికి కారణమయ్యారు. మనందరం చూసుకుంటే చాలా విషయాలు మీకు చాలా సార్లు నేను దృష్టి తీసుకో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ విధమైన దోపిడీ చేసి ఈరోజు డప్పులు కొట్టుకుంటూ, తాళాలు వేసుకుంటూ, ఈరోజు అనేకమైనటువంటి గొప్ప గొప్ప పాటలు పెట్టుకొని వారు వీధి వీధిలో తిరిగి ఇంటింటికి తిరుగుతూ మళ్ళా ఒకసారి మాకు మాకు అవకాశం ఇవ్వండి, మీ ఇల్లు కూడా దోసుకుంటామనే పరిస్థితిలో ఈ యొక్క ఎమ్మెల్యే ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. చేశారు, విత్ ప్రూఫ్స్తో రైజ్ చేశారు. వారి ఇంటి ముందు మళ్ళా నేను కట్టుబడి ఉన్నా, వారి ఇంటి ముందు ఉన్నటువంటి కోట్ల రూపాయల సైటు, వారి పక్కన ఉన్నటువంటి కాలువలు ఆక్రమించినటువంటి కోట్ల రూపాయల సైటు ఎందుకు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్పి మళ్ళా భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. అలాంటి వ్యక్తిని మళ్ళా ఈరోజు ఓట్ల కోసం తిరుగుతున్నారంటే ఇంత దుర్మార్గమైనటువంటి వ్యక్తి ఇంకెవరన్నా ఉన్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అదేమన్నా మాట్లాడితే మన యొక్క పర్సనల్ విషయాలు లేకపోతున్నా, పర్సనల్ విషయాలు లేకపోతే మీ పుట్టు పూర్వం మొత్తం తేల్చాల్సి తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది.
మీరు ఏదైతే మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి, మీరు దోసుకున్న దానికి సమాధానం చెప్పండి. అలాంటివి కాకుండా మీరు అక్కడున్నారు ఇక్కడున్నారు అనే మాటలు మానుకొని ఈ యొక్క నియోజకవర్గంలో మీరు చేసింది ఏం లేదు. ఇప్పటి వరకు కూడా తుమ్మలపేట రోడ్డు ఏమన్నా కనీసం ఒక తట్టెడు మట్టేసారా? ఈరోజు ముసరూరు ఆయన ఇంటి ముందు రోడ్డు కూడా లేదు, అనేక సార్లు చెప్పాం. అయినా సరే వీళ్ళకి ఎలాంటి చలనం లేదు. అదేవిధంగా ఇవన్నీ ఎందుకు ఆగిపోయింది తెలుసా? కమిషన్ల కోసం, ఎమ్మెల్యేకి కమిషన్లు ఇవ్వలేదనే ఉద్దేశంతో ఇవన్నీ ఆగిపోయాయని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఒక భరత్ కాదు, మీ అందరికీ తెలిసినటువంటి విషయం. అందువల్ల అదేవిధంగా ఏదైతే flyover flyover railway central government railway మాత్రం ఫ్లైఓవర్ వేసింది వారు ఉన్నంత వరకు. కానీ ఈయనేం చేశాడు, కమిషన్ల కోసం దాన్ని ఆపినందు వాస్తవం కాదు. నిజంగా చెప్పని చెప్పండి, ఈరోజు చర్చకు రమ్మని చెప్పండి, వాస్తవం కాదా? ఎన్ని ఎందుకు ఆగిపోయినాయి? తుమ్మలపేట రోడ్డు ఎందుకు ఆగిపోయింది? నీకు ఫ్లైఓవర్ కలుగోలం గుడి దగ్గర ఎందుకు ఆగిపోయింది? ఒక్కసారి ఈ యొక్క ఎమ్మెల్యే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. తెలుగుదేశం కూడా ఎక్కడో ఉండి మాట్లాడకుండా ప్రజల్లోకి రావాలి. ప్రజలు వాళ్ళ వ్యక్తి ఎవరో వాళ్ళ యొక్క వాళ్ళకే దిక్కుమక్కు లేనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కసారి ప్రతిపక్షం కూడా దీనిలో పూర్తిగా ఫెయిల్ అయింది. ఈ మధ్య అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు కానీ సిస్టమేటిక్ గా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా బయటకు తేలేనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం కూడా ఉంది. ఇకనైనా తెలుగుదేశం ప్రతిపక్షాన్ని కూడా ముందుకు రావాలి ఈ విషయాల్లో పోరాడడం కోసం చెప్పి తెలియజేస్తారు. అదేవిధంగా ఈరోజు జన భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి రాబోయే రోజుల్లో కూడా పోటీ చేయబోతున్నాం. మీకు ఇంకొక విషయం, మన గౌరవ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అవినీతిని, కుంభకోణాన్ని మరికొన్ని రోజుల్లో మీకు ఒక పెద్ద విషయాన్ని మీ అందరి బయట సాక్ష్యాలతో సహా ఈ యొక్క కావలి నియోజకవర్గంలో ఏం జరిగిందనేది మీ ముందు ఉంచబోతున్నాను, డేస్లోనే ఉంచబోతున్నా. అదేవిధంగా మున్సిపాలిటీలో ఎన్ని కోట్లు బిల్లు జరుగుతుంది, అదేవిధంగా ఇరిగేషన్లో ఏం జరుగుతుంది అనేది మీ అందరి దృష్టికి తీసుకొని వస్తాను సాక్ష్యాలతో సహా. తొమ్మిది కోట్ల రూపాయల కుంభకోణాన్ని బయట పెట్టబోతా ఉన్నా. ఈ యొక్క ఏదైతే ఎమ్మెల్యే కన్సర్న్లో ఉన్నటువంటి అధికారులు వారికి లొంగిపోయి ఈ యొక్క కావల్లో ఉన్నటువంటి కావల ప్రజల యొక్క ఆస్తులను కానీ కావల ప్రజలకు చెందాల్సినటువంటి ఏదైతే డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కూడా ఈరోజు దోచిపెడుతున్నటువంటి పరిస్థితి అధికారులకు ఉంది. అదేమంటే పోలీసులు ఉపయోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూసాం తెలంగాణలో ఒకసారి చూస్తే అధికార పార్టీ నిన్నటి వరకు ఏ విధంగా చెప్పుకుందో ఏ విధంగా అయిందో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ వైసీపీకి అక్కడ ముప్పై తొమ్మిది సీట్లన్నా అధికార పార్టీకి వచ్చాయి. ఏడా పోయినసారి తెలుగుదేశానికి ఇరవై మూడు వస్తే ఇప్పుడు ఆ ఇరవై మూడు సీట్లు కూడా వచ్చే పరిస్థితి వైసీపీకి లేదు. ఈ రోజు ఎమ్మెల్యేలందరూ కూడా భయభ్రాంతులై పార్టీలు మారాలా, మా పరిస్థితి ఏందనే ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆయన భక్తుడు, ఆయన భక్తుడు ఏం చేయమంటే అది చేశాడు, తెలుగుదేశం మీద కేసులు వేసాడు, అనేక విధాలుగా మాట్లాడాడు. అలాంటి వ్యక్తే పార్టీ ఎమ్మెల్యేకి రాజీనామా చేశాడు, పార్టీకి కూడా రాజీనామా చేశాడంటే ఇంత సిగ్గుచేటు ఈ యొక్క ప్రభుత్వానికి అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మళ్ళా ఒకసారి చెప్తున్నా, రాబోయే రోజుల్లో మొన్న అన్నాడంట, నేను జిల్లా అధ్యక్షుడు ఉంటే భరత్ నేను తీసేసాను, సోమవీర్రాజు గారు నేను తీసి, నేను ఒక్కటి చెప్తా ఉన్నా, మాది సిస్టమేటిక్ ఆర్గనైజేషన్, మాది ఒక క్రమశిక్షణ ఆర్గనైజేషన్. మా టైం అయిపోయిన తర్వాత ఎవరినైనా మూడు సంవత్సరాల తర్వాత చేంజ్ చేస్తుంటుంది. నేను ఇప్పుడు చెప్తున్నా, మీకు రెండు వేల ఇరవై మూడులో సీట్ రావాలని అయితే, ఇరవై నాలుగులో సీట్ రావాలని అయితే మేము కోరుకుంటున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి నీకు మీకు సీట్ ఇచ్చే ప్రసక్తే లేదు. మీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మీరు కూడా గుర్తించుకొని మీ యొక్క మీ లైన్ చూసుకోవడం చాలా మంచిది. మీకు సీట్ ఇచ్చే ప్రసక్తే లేదు. తొందరలో ఆ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరికి ఇవ్వలేదో ఎవరెవరికి ఇవ్వాలో అనౌన్స్ చేశారు. నెక్స్ట్ రాయలసీమ కోస్తా ఆంధ్రాలో తప్పనిసరిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సీట్ ఇచ్చే ప్రసక్తి లేదో భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేస్తోంది. ఎందుకంటే నేను అంతర్గత విషయాల్లో కూడా పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, ఆయన మొన్న అనేక భాషలు వాడాడు మా మా మీద, మా పార్టీ మీద. అందువల్ల ఆ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో ప్రజల వద్దకి ప్రజల దగ్గరికి ఆయన చేసినటువంటి దందాలు, ఆయన చేసినటువంటి ఏదైతే దోపిడీ ఉందో, ఇసుక, గ్రావెలు, అదేవిధంగా మట్టి ఏ విధంగా దోశారో, గల్లు ఏ విధంగా మనం అందరం కూడా చూసాం దగదగ దగ్గర, అదేవిధంగా రుద్రరావుకాడు దగ్గర ఒక తెప్పు ఉండేది. ఈ రోజు ఆ తెప్పు కనిపిస్తా ఉందా? మనం రాబోయే తరాలకి ఇక్కడ ఒక తెప్పు ఉందని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ గ్రావెల్ ఉందని చెప్పుకోవాలి. మరి గ్రావెల్ కూడా ఊడ్చేసి ఎక్కడికక్కడ మట్టి, ఇసుక దోపిడి, పక్కన ఆయన పక్కన కాలేజీ పక్కన ఇసుక ఇచ్చుకున్నాడు, డంపింగ్ చేసుకున్నాడు. కాదా చెప్పని చెప్పండి. ఆయన అంతా అండగా ఉండి ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దోపిడీకి దోపిడీకి పాల్పడినటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు. మేము పార్టీలో అనేకమైనటువంటి రాబోయే రోజులు అనేకమైనటువంటి నిజాలు, అనేకమైన విత్తు సాక్ష్యాలతో సహా బయట పెట్టబోతా ఉన్నా మీ అందరు కూడా తెలియజేస్తా. ఏ విధంగా ఇరిగేషన్లో తొమ్మిది కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరుగుతుందో విత్ పేపర్స్ తోటి, ఫొటోస్ తోటి చూపిస్తా. అది కూడా తొందరలో మీ అందరు కూడా తెలియజేస్తాను. నేను వారి యొక్క ముఖ్యమంత్రి కూడా తెలుస్తుంది, ఎంత తొందరగా మీరు జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మాకు ఈ ఎమ్మెల్యేనే ఉంచండి. ఎందుకంటే ఓడిపోయే ఎమ్మెల్యే మాకు ఉంటే ఇంకా సంతోషం. అందువల్ల మాకు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే మాకు చాలా ఆనందం. ఎందుకంటే మొట్టమొదటి జిల్లా ఓడిపోయేది అత్యధిక మెజార్టీ అత్యధిక మెజార్టీతో ఓడిపోయే సీట్ ఏదన్నా ఉంటే ఈ యొక్క కావలి. తప్పనిసరిగా మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తాం, ఆయనకి ఇవ్వండి, తప్పనిసరిగా ఇక్కడ ఓడిపోతారు, దయచేసి మీరు ఇవ్వాలని చెప్పి వారి పార్టీ వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నాం. కొంతమంది సోదరులు లేటుగా వచ్చారు, మళ్ళా ఒకసారి.